Hi friends, so Game Changer second song రేపు రిలీజ్ కాబోతుంది. ప్రోమో చూసిన తర్వాత హైప్ అనేది స్కై లెవెల్కి వెళ్ళిపోయింది. ram charan గారి డ్యాన్స్ ఫ్యాన్స్ అందరికీ నచ్చేసింది. బేసిక్లీ ఆయన చాలా గ్రేస్ఫుల్గా స్టెప్స్ వేస్తుంటారు, గ్రేస్ గాడ్ అంటూ ఉంటారు సోషల్ మీడియా మొత్తం ఫ్యాన్స్ అందరూ కూడా. సో అటువంటి గ్రేస్ఫుల్ మూమెంట్స్ వేసినటువంటి ram charan గారి డ్యాన్స్ చూసిన తర్వాత ఫ్యాన్స్కి అయితే నచ్చింది. కానీ చాలామంది ఆ స్టెప్స్ని ట్రాల్ చేస్తున్నారు. రామ్ చరణ్కి ఈ స్టెప్స్ ఏంటి, అది ఇది అని చెప్పేసి మాట్లాడుతున్నారు. అంటే కొరియోగ్రాఫర్కి తెలియదా ram charan డాన్సర్ కాదని? తెలుసు కదా. సో ఎలా కొరియోగ్రాఫ్ చేయాలో కొరియోగ్రాఫర్కి తెలుసు, ఎలా కొరియోగ్రాఫ్ చేయించుకోవాలో శంకర్ గారికి కూడా తెలుసు. మీకు ఒక మంచి ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు రీసెంట్గా సినిమా రిలీజ్ అయింది దేవరా. దాంట్లో ఆయుధ పూజ సాంగ్కి డ్యాన్స్ చూశారు కదా మీరందరూ. ఎన్టీఆర్ గారు ఆయనేమి నా చోరే నా చోరే అని ఇలా ఆ సాంగ్కి ఆ ట్రైబల్ వాళ్ళు ఏ రకంగా డ్యాన్స్ వేస్తారో ఆ రకంగా కొరియోగ్రాఫ్ చేసి ఒక మంచి మూమెంట్స్ వేయించారు. అలాగే మీరు చూపే బంగారమాయనే ఆ సాంగ్ విన్నారు కదా, దాంట్లో మన శ్రీవల్లి సాంగ్, ఆ శ్రీవల్లి సాంగ్లో అల్లు అర్జున్ గారి స్టెప్స్ హెవీగా ఏం వేసారు, ఇలా చూపే ఇట్లా ఏం వేయరు కదా. ఆ సింపుల్గా ఆ విలేజ్ కుర్రోడు ఎలా అయితే ఆ సాంగ్ని ఎక్స్ప్రెస్ అవుతాడో అలాగే డ్యాన్స్ వేయించారు. సో దీంట్లో కూడా మీరు గమనిస్తే సాంగ్కి ముందు ఒక ఇంటర్వ్యూ వచ్చింది. ఈ సాంగ్లో 10 కల్చర్స్ వాళ్ళు దీనిలో పార్టిసిపేట్ చేస్తున్నారు. అంటే ఇండియా వైడ్గా ఒక 10 కల్చర్ వాళ్ళని, అంటే రకరకాల కల్చర్ వాళ్ళు వాళ్ళ కల్చర్ తాలూకు డ్యాన్స్ మూమెంట్స్ ఉంటే, వాళ్ళ కల్చర్ తాలూకు కొన్ని ఎలివేషన్స్ ఉంటాయి. సో అవన్నీ కూడా మైండ్లో పెట్టుకొని ram charan గారు ఒక స్టెప్ వేస్తారు స్టార్టింగ్లో. ఆ స్టెప్ వెనకాల మీరు గమనిస్తే చావ్ అనే జాతి ఉంటుంది. అది వెస్ట్ బెంగాల్కి సంబంధించినటువంటి వాళ్ళ కల్చర్ అది. సో వాళ్ళు వేసేటువంటి మూమెంట్ అది. సో ఆ మూమెంట్కి తగ్గట్టుగా హీరో బాడీ లాంగ్వేజ్ తగ్గట్టుగా, సో ఆ పర్టికులర్ టైంలో మీరు చూసినటువంటి స్టెప్ ఏదైతే ఉందో ఆ కల్చర్ తాలూకు స్టెప్ అది. ఆ కల్చర్ తాలూకు స్టెప్ని వేయడానికి ట్రై చేశారు కొరియోగ్రాఫర్. సో ram charan గారు దాన్ని గ్రేస్ఫుల్గా దాన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళిపోయారు. సో దీన్ని కూడా ట్రాల్ చేసి, మీరు అంతకుముందు ఇంటర్వ్యూ చాలామంది చూడలేదు అనుకుంటా, ఆ ఇంటర్వ్యూ చూసి వచ్చి మళ్ళీ ఈ స్టెప్ చూడండి, అవును కదా నిజమే కదా అనిపిస్తుంది. మీకు అంతగా డౌట్ ఉంటే యూట్యూబ్లో చావు కల్చర్ అని చెప్పేసి కొడితే చాలా వీడియోస్ వస్తాయి. వాళ్ళ కల్చర్లో ఎటువంటి డ్యాన్స్ మూమెంట్స్ ఉంటాయో మీరు ఒకసారి గమనిస్తే, సో ఆ రకమైనటువంటి మూమెంట్స్నే గణేష్ ఆచార్య ram charan గారితో వేయించడం జరిగింది. నాటు నాటులో ఎరగదీస్తారు కదా, అలా అని చెప్పేసి ప్రతి పాట నాటు నాటు అయిపోవాలని ఉండదు. సో ప్రతి హీరోకి వాళ్ళ కెరియర్లో ఇప్పుడు ఎలా ఉందంటే సినిమా కంటెంట్ పరిస్థితి, కంటెంట్కి తగ్గట్టుగా డ్యాన్స్ వేస్తున్నారు. ఎక్కడ డ్యాన్స్ మూమెంట్ వేయాలో, ఏ సాంగ్కి వేయాలో అక్కడ వేస్తున్నారు, కానీ ఎక్కడ పడితే అక్కడ డ్యాన్స్ వేసే ఇట్లా ఈ రోజుల్లో కంటెంట్కి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు. సో కంటెంట్ పరంగానే ఏదైనా సరే, ఏ మూమెంట్ అయినా సరే, ఏ సిచ్యువేషన్ తగ్గట్టుగా ఏ పాటకైనా సరే అలా ఉంటుందన్నమాట. సో ట్రాల్స్ అవన్నీ పక్కన పెట్టిన ట్రాల్ చేసేవాళ్ళు చేస్తూనే ఉంటారు. రేపు సాంగ్ వస్తుంది, మంచిగా ఎంజాయ్ చేయండి.